గురుకుల పాఠశాలలో మీరు ఎస్సీ ఎస్టీ కులం మీ దగ్గర దుర్వాసన వస్తుందంటూ కులం పేరుతో దూషిస్తున్న ఉపాధ్యాయులు సమస్యల గురించి విద్యార్థులు చెబితే వెటకారంగా మాట్లాడిన జీఈసీఓ అండ్ జీసీడీఓ కేజీబీవీ జిల్లా ఇన్ఛార్జ్ సుజాత. తాగడానికి నీళ్లు కూడా లేవంటే గవర్నమెంట్ మారాక బడ్జెట్ రావడం లేదని విద్యార్థులకు చెప్పిన అధికారిని. అధికారులు వచ్చినప్పుడు భోజనం బాలేదని చెప్పినందుకు తరగతి గదిలోకి వచ్చిన ఉపాధ్యాయులు బెదిరించారు. మాకు సమస్యలు చెప్తే మీరు వింటారు, లోపలి వెళ్ళాక మమ్మల్ని టీచర్లు బెదిరిస్తున్నారు, బడ్జెట్ లేక అప్పులు తెచ్చి విద్యార్థులకు భోజనాలు పెడతామంటున్న అధికారి.
ఉతుకుతే కొడతారు. మరి ఏం చెప్తారు? మళ్ళీ అడుగుతా కదా, మళ్ళీ మమ్మల్ని రిటర్న్ క్వశ్చన్ వేసినావా అని మళ్ళీ తిడతారు. ఎన్ని ప్రాబ్లమ్స్ ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ త్రీ ఇయర్స్ నుంచి నేను వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది హాస్టల్కి, త్రీ ఇయర్స్ నుంచి నేను ఫేస్ చేస్తున్నా ఇది ప్రాబ్లం. చెప్తే మళ్ళీ రిటర్న్ మాకేనా అని మళ్ళీ మమ్మల్ని అంటారు. చాలా ఏడ్చిన రోజులు ఉన్నాయి, నైట్ అంతా కూర్చొని ఏడ్చిన రోజులు ఉన్నాయి, బుక్కులు ముందర పెట్టుకొని అర్థం కాకుండా తిండి ఆ ఫుడ్ నచ్చక కడుపు మార్చుకొని వాటర్ తాగి వండుకున్న రోజులు కూడా ఉన్నాయి మాకు. లెటర్ రాసినాం, ఫుడ్ బాగాలే అని లెటర్ రాస్తే ఏనో ఉంటుంది, లెటర్ టేబుల్ పైన ఉంటుంది, కొద్దిసేపటి తర్వాత ఏనో ఉంటుంది. ఏం యాక్షన్ తీసుకుంటారు సార్? ఏ ఆగండి, ఏ ఆగండి, ఏ సార్ వచ్చి అడగాలి, ఏ సార్ వచ్చి అడగాలి మమ్మల్ని క్లాస్లో.
ఏ సార్ తీసుకుంటారు?
ఏ వచ్చిరమ్మ అడగండి,
ఒక్కసారి మా క్లాస్కి వచ్చి ఏం ప్రాబ్లం ఉందా అమ్మా అని మీరు ఒక్కసారని అడిగిరా సార్? ఒక్కసారని అడిగిరా? మీరు ఎన్నోసార్లు వచ్చారు, మేము కూడా చూసినాం, తిరుగుతారు, మేము తింటుంటే వచ్చి తిరుగుతారు. ఒక్కసారని ఒక్క ప్రాబ్లం ఉందా అని ఒక్కసారని అడిగిరా సార్? ప్రాబ్లమ్స్ చెప్తాం, క్లియర్ చేస్తారని మీరు ఏం మేము మాకేంది చెప్పండి సార్.
మాట వరుస చెప్పి
మాకు ఇప్పుడు మాకు న్యాయం జరిగిందాక మేము లేవం సార్. మాకు ఫుడ్ బాగుండదు అసలు, టీచర్స్ వాళ్ళ వద్దు, మాకు టీచర్స్ వాళ్ళ వద్దు, ఎస్ఓ మేడం కాడ నుంచి వద్దు, ఎవ్వరొద్దు, ఎవరొద్దు, అందరొద్దు, అందరొద్దు. ఏమొద్దు సార్, లేవం సార్,
లెవెల్ ట్వెల్వ్ కి వస్తారు సార్.
ఎవరొద్దు,
మీరు
మీరొద్దు సార్, మీరు కూడా వద్దు సార్.
వెళ్ళిపోతే
అరే ఏ మేడం రా మిమ్మల్ని కులంతో దూషించేది?
ప్రశాంతి మేడం మమ్మల్ని చాలా సార్లు అన్నారు, మీరు ఎస్టీ కులాల్లాగా చూస్తుంది చాలా సార్లు, ఎస్టీ ఎస్సీ అని క్లాస్కి వచ్చి స్మెల్ వస్తుంది అట్లే అంటారు ప్రతిసారి.
ఏమంటది?
అంతే, అడిగితే మళ్ళీ కొడతారు. ఎందుకు అట్లా అడుగుతారు అంటే క్వశ్చన్ వేస్తే మాకే రిటర్న్ క్వశ్చన్ వేస్తామా అని పైపుకి స్టిక్కి నూనె పెట్టి కొట్టిరు కొట్టిరు
పైపు నూనె పెట్టుకో,
ప్లాస్టిక్ పైప్ తో ఇట్లా నక్కల్స్ పైన కొట్టిరు మమ్మల్ని.
Next teacher bad words use చేస్తుంది సార్.
బోసిడికే అంటది, గాజు మోకాలు అంటది, వర్డ్స్ యూస్ చేస్తారు, బోసిడికే అంటది, దొంగ మోకాలు, గాడిద మోకాలు, గలీజ్ మాటలతో మమ్మల్ని ప్రతిరోజు రోజు కట్ట తీసుకొని కొడతారు.
ఒక విషయం, కులం విషయం ఎందుకు మేడం? మీరు సభ్య సమాజానికి ఏం చెప్తారు?
మేడం ఎవరు వాళ్ళు అవసరమా?
కులంతో
ఎన్ని లీటర్ రాపించుకుంటారు మేడం? మీరు ఫుడ్ పెట్టకుంటే లెటర్ అంటున్నారు, టీచర్ లేరంటే లెటర్ అంటున్నారు, క్లాస్ కాదు మేడం, క్లాస్ లేకుంటే లెటర్, ప్రతిదానికి లెటర్ రాసిస్తారా మిమ్మల్ని? మీరు కాబట్టి మిమ్మల్ని చెప్తున్నారు, మీరు పరిష్కరించండి. అన్ని రాసియ్యరు వాళ్ళు, మీకు చెప్తున్నారు కదా మేడం. ఇప్పుడు అందరి ముంగలు చెప్తున్నారు, అది సోల్వ్ చేయండి.
జీసీడీఓకి మాట చెప్పినాం, జీసీడీఓ మేడం వచ్చిరన్నారు కదా లాస్ట్ టెన్త్ వాళ్ళు ఇట్లా చెప్తే ఒకసారి వచ్చిరని చెప్పినా నేను, ఒకసారి వచ్చిరని చెప్పినా, ఒకసారి వచ్చిన మీ పేరు తెలియదని చెప్పిన, ఒకసారి వచ్చింది మేడం. టెన్త్ అక్క వాళ్ళు ఇట్లా సాంబార్ బాగాలేదంటే వాళ్ళు వెళ్ళిపోయినాక మా దగ్గరకు వచ్చి మమ్మల్ని తిట్టిరు, ఏం బాలే మీకు, సాంబార్ ఎందుకు బాలే, స్టడీ ఎందుకు బాలే, అందరు టీచర్స్ బెంచులు కొట్టుకుంటా మాట్లాడారు మా దగ్గరకు వచ్చి. ప్రతి ఒక్క టీచర్ అప్పుడు క్లాస్లో
పిలపండి పిలవండి, అసలు ఏందో తెలుసు కదా.
అదే మేడం.
లీవ్లు ఉన్న టీచరు, నైట్ డ్యూటీ చేసిన టీచర్ మార్నింగ్ వెళ్ళిపోకుండా త్రీ థర్టీకి పోయింది మేడం వస్తుందని.
కాదు మేడం, టీచర్ కరెక్ట్ చేస్తలేరు, పిల్లల దగ్గర స్మెల్ వస్తుందని మీ టీచర్లే చెప్తున్నారంట. వాళ్ళు మీరు మెయింటెనెన్స్ కరెక్ట్ చేసుకుంటే వాటర్ వస్తే వాళ్ళు రోజు స్నానం చేసుకొని నీట్గా వస్తారు కదా. మీరే మెయింటెనెన్స్ చేయలేకనే వాళ్ళు వస్తారు కదా. మీరు ఎందుకు చెప్పాలి దూషించడం ఎందుకు చెప్పండి? భయపడద్దు, చెప్పండి అంతా. మీరు రెడ్డిస్ గిడ్డిస్ అని అనుకోవచ్చా?
స్మెల్ వస్తుంది మా దగ్గర,
స్మెల్ వస్తుందంట మా దగ్గర. స్నానాలు చేయట్లేరా, డ్రెస్సులు ఉతుక్కున్నా వేసుకోవట్లేరా అంటే, మొన్న మొన్న యూనిఫామ్స్ ఇస్తే వాటికి కుట్లు వేసుకోవాలంటే లోపల మిషన్ ఉంది, దానికి బాపిన్ అవన్నీ ఎవరు వేయాలి మేడం? ఏం లేవు, మేము తెచ్చుకోవాలంటే ఇంటి దగ్గర నుంచి.
పైసలు మేము టూ టూ రూపీస్ కలెక్ట్ చేసుకొని మేము కుట్టుకోవాలంట.
మీరు ఎస్సీ వాళ్ళు, మీరు ఎస్టీ వాళ్ళు కాబట్టి మీ దగ్గర వస్తుందని ఆ మాట కూడా మాట్లాడిందంట. అట్లా మాట్లాడొచ్చా మేడం?
ఎస్టీ క్యాస్ట్ గురించి బయాలజీ టీచర్ అన్నది, స్మెల్ వస్తుందని బయాలజీ టీచర్ అన్నది. ఫ్రూట్స్ బాగాలేవు అంటే ఏం కాదు తినండి అని ఫిజిక్స్ టీచర్ అంటుంది. పోమోగ్రానైట్స్లో మొత్తం వైట్గానే ఉంది ఫ్రూట్. అయితే మేడం టీచర్ ఫ్రూట్ బాగాలేదు, ఎవరు తినలే, అందరు పడేసిర్రు అంటే, ఏం కాదమ్మా వైట్ కలర్ ఉంది కదా మంచిది, ప్రోటీన్ హెల్త్కి బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది అంటే, చూడండి టీచర్ అందరు పడేసిర్రు అంటే ఏమున్నాయి టూ త్రీ ఉన్నాయంట, బకెట్ మొత్తం నిండిపోయింది డస్ట్బిన్ మొత్తం. Physics teacher ఆమె స్టడీ చెప్తే మొత్తం తెలుగులో చెప్తుంది, ఒక పారాగ్రాఫ్ చదవదు, ఒకటి ఏం చదవదు, చదివినా దాంట్లో మిస్టేక్స్ ఉంటాయి. మేము ఆమె స్టడీని ఏమనలేము. తెలుగు ఫస్ట్ నుంచి తెలుగు ఉంది కాబట్టి ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుని కూడా చెప్పచ్చు, కానీ కరెక్ట్ చదవాలి కదా, చదవదు. First starting lesson first paper start చేస్తే మళ్ళీ టెన్త్ పేపర్లు ఎత్తుక్కోవాలి మేము ఆమె చెప్పేది. ఆమె ఎత్తుక్కోవడానికి మాకు సెవెన్ పీరియడ్ అయిపోతుంది. ఏమన్నా అంటే మాది మాకు పీరియడ్ లంచ్లో వస్తుంది, మాకు లంచ్లో వస్తుంది, మాకు లంచ్లో వస్తుంది అంటే మేము ఏం చేయాలి?
సోషల్ టీచర్ క్లాస్ చెప్పడానికి వస్తుంది మేడం, సోషల్ టీచర్ క్లాస్ చెప్పడానికి వస్తుంది, వచ్చి కూర్చుంటది, ఆమె చుట్టూ కూర్చుంటాము మేము కూడా. కానీ మా రీడింగ్ ఆమె చేయకుండా మాతోటి డైరెక్ట్ చేపిస్తే మాకు హార్డ్ వర్క్ ఎట్లా వస్తాయి మేడం?
రీడింగ్ చేస్తారు
సోషల్ టీచర్ మళ్ళీ ఆమె ఆమె చేయకుండా మాకెట్లా
మీరే చేయాలి కదా తల్లి,
మేడం ఫస్ట్ వాళ్ళు చేసినాకనే కదా.
పాయింట్ అవుట్ చేసి రెక్టిఫై
మేడం మేము చేస్తాం, కానీ ఆమె ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేయాలి. తెలుగులో ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం మేడం? ఆమె తెలుగులో ఎక్స్ప్లెయిన్ ఎందుకు చేస్తారు? ఇంగ్లీష్లో చేయాలి. మేము ఇంగ్లీష్లో
మాకు రాని వర్డ్స్ ఏం చేయాలి మేడం? మరి మాకు రాని వర్డ్స్ ఏం చేయాలి? ఆమెకే స్పష్టంగా పలకడానికి రాకపోతే మేము ఎక్కడికి వెళ్ళాలి మరి? మాకు రాని వర్డ్స్ మేము ఎట్లా పలుకుతాం?
ఈ విధంగా ఉంది మరి school.
Biology, physics, social.
Madam మీరు వచ్చినప్పుడు అడుగుతారు మేడం, కానీ మేము ప్రాబ్లం లేదంటాం. దానికి సొల్యూషన్ ఏందో అడగరా మేడం? వాళ్ళు ఎంత భయపట్టిస్తారు ఎవరికి మీరు అడుగుతారు,
అట్లా కాదమ్మా,
మాట్లాడండి, మాట్లాడేవాళ్ళు లేచి నిలబడి మాట్లాడండి.
మీరు అడుగుతారు మేడం, మేము చెప్పాము, భయపడతాము. టీచర్స్ వాళ్ళు మీరు చెప్తాం ప్రాబ్లమ్, మీరు ఓకే అంటారు, చేస్తామంటారు, కానీ లోపలికి అయినాక మమ్మల్ని టీచర్స్ వాళ్ళు ఎంత టార్చర్ పెడతారు మీకు తెలియదు. అది మళ్ళీ చూడంగా మీరు ఏమన్నారు కూడా అడగరు మేడం. మేము ఎట్లా ఇస్తాం మేడం?
సరే, ఇప్పుడు నేను వచ్చి అడిగితే మీరు చెప్పలేక భయపడ్డారు. ఇప్పుడు రోడ్ మీదకి పోయారు, ఇప్పుడు భయపెట్టారా మీ టీచర్లు?
ఎన్నోసార్లు వేసారు ఇట్లా. మేము రోడ్ మీద పోతే వీళ్ళు పోతారని మా నమ్మకంతో
అంత ఈజీగా పోరు టీచర్లు, అంత ఈజీగా రాలేదు కూడా. ఎన్నో మెరిట్ ఎగ్జామ్స్ అయిన తర్వాత వచ్చిర్రు వాళ్ళు.
ఎన్నో ఎగ్జామ్స్ దానికి వచ్చినప్పుడు చక్కగా స్టడీ చెప్పాలి, చక్కగా చూసుకోవాలి.
అందుకే నేను రిజల్ట్ తెప్పిస్తున్నా. మీ రిజల్ట్ మీ చదువు ఎంత ఉంది, వాళ్ళెంత చదువు చెప్తున్నారు.
వాళ్ళు చదివే చెప్పేటప్పుడు ఉంటుంది మేడం. వాళ్ళు చదువు చక్కగా చెప్తే మా చదువు ఇట్లుండదు, మరి మనసు మంచిగా ఉంటది. వాళ్ళు స్టడీ చెప్పడం వల్లనే ఇట్లున్నాం మేము. వాళ్ళు ఎట్లా చెప్తారు? ఫిజిక్స్ టీచర్ ఒకటి ఫస్ట్ పేపర్ తీసిందంటే టెన్త్ పేపర్ కడుకుతుంది.
ఇప్పుడు అడుగుతామా నేను ఒక నిమిషం నేను ప్రతి కేజీబీవీలో ఫస్ట్ పోయినంటే base line test, C P T exams తెప్పించుకుంటా.
మేడం అడుగుతాను.
ఎవరైతే సిపిటి ఎగ్జామ్స్ రాలేదా?
ఒక్క ఫోటో
ఉంటాయమ్మా ఎగ్జామ్స్.
మేడం మీకు సెండ్ చేస్తారు. ఎగ్జామ్ పెట్టే మాత్రం టూ త్రీ డేస్ తర్వాత పెడతారు. టూ త్రీ డేస్ తర్వాత ఈ దాన్ని మేము అడుగుదామని అనుకున్నాం, కానీ ఎస్ఓ మేడం భయపెట్టి ఎస్ఓ మేడం అడగలేక భయం అయ్యే ఊకున్నాం.
అమ్మ ఎస్ఓ మేడం అంటే భయం అంటారు, మరి భయం లేకుండా బయటకు పోయారు కదా తల్లి.
ఇన్ని రోజులు
మీరు భయపడతారని నేను అనుకోనమ్మా. మీ మాటలు మీ
మేడం సపోర్ట్ మేడం, మీరు ఎవరైనా టీచర్స్ వాళ్ళు సపోర్ట్ చేసిరా అని అంటారు. ఏ టీచర్ మీకు తెలుసా టీచర్? అసలు వాళ్ళు
చెప్పారు తల్లి, నేనన్నమాట కాదు.
అసలు టీచర్స్ వాళ్ళు ఒక్కటి సపోర్ట్ చేయరు టీచర్. మాది మాకు న్యాయం కావాలని మేము ఉరికినాం. ఏ టీచర్ వాళ్ళు సపోర్ట్ సార్ అంటే నాకు ఒక డౌట్, ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు ఎందుకు ఇస్తున్నావు మాకు? ఎప్పుడు నల్ల నీళ్ళు ఇస్తారు?
అందులోకి పట్టుకొచ్చినాం అమ్మ. ఇప్పుడు అమ్మ ఫిల్టర్ నీళ్ళు తాగుతున్నారు,
రోజు ఇవ్వాలి ఫిల్టర్ నీళ్ళు.
అమ్మ ఆమె ఎందుకు ఇస్తారు? మీరు తాగడానికి రాదా?
రెండు డబ్బాలు తీసుకుంటారు మేడం.
ఒక నిమిషం చెప్పాలా, మీకు బడ్జెటే రాలేదు. ఏం చెప్పండి?
ఎందుకు రాదు మేడం బడ్జెట్?
ఎందుకు రాలే మళ్ళీ వచ్చినప్పుడు మీ సరే మీ కేజీబీ సంగతి నేను అవసరం వేరే కేజీబీ చెప్తున్నా. ఆ ఎస్ఓస్ పిల్లలకు ఫుడ్ పెట్టాలని నానా యాతన పడి ఆ నుంచి ఈ నుంచి అప్పులు తెచ్చి ఇంట్రెస్ట్లకి పిల్లలకు పెడుతున్నారు.
అమ్మా ఉండలే, బడ్జెట్ లేకపోతే మీకు తిండి ఎవడు పెట్టాలా? ఎక్కడి నుంచి వస్తాయి పైసలు? వస్తాయమ్మా, వస్తాయి. కొంచెం బడ్జెట్ మనకి గవర్నమెంట్ మారినాక కొంచెం అటు ఇటు అవుతుంది, వస్తున్నాయి. కొంచెం అటు ఇటు అయినప్పుడు పిల్లలు సఫర్ కావద్దని కష్టపడుతున్నారు.
వాళ్ళకు మెయింటైన్ చేయండి అంతే. మీరు కానీ
వాళ్ళకి ప్రాబ్లం అర్థమవుతలేదు. నీళ్ళు లేవు.
మీరు చెప్తే ఏమైనా చేస్తారా వాళ్ళ బడ్జెట్ విషయం? బడ్జెట్ విషయం మీ పైన అధికారులు చెప్పుకొని మీరు సాల్వ్ చేసుకోవాలి, చేసుకోవద్దు కదా. మీరు పిల్లలకు బడ్జెట్ విషయం చెప్పొద్దు, వాళ్ళు టైం క్లాస్
గవర్నమెంట్ చేంజ్ కావడం వల్ల బడ్జెట్ రాలేదా?
అట్లా కాదండి,
మీరు ఏ విధంగా
సీఎం ఉన్నారు కదా, దీనికి ఒక సీఎం ఉన్నారు, ఒక కమిటీ ఉంది, ఒక కమిషనర్ ఉన్నారు.
సరే ముందు వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం
వీళ్ళకి మీరు అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారేంటండి?
అవునండి, ఎందుకు రాలే అంటే
మీరు పెట్టాలి, అక్కడ బిల్ పెట్టాలా? మీ ఇంట్లో నుంచి అయితే పెట్టారు కదా.
అన్ని పెట్టినాం.
రాకుంటే తీసేయండి, మీరు పంపించేయండి.
అట్లా చెప్తారేంటి?